ముఖ్యమంత్రి సహాయ నిధి పేదల పాలిట సంజీవనిలా పనిచేస్తుందని మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నెల్లూరు గోమతి నగర్ క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులతో కలిసి మంత్రి నారాయణ పాల్గొన్నారు. 17 మంది లబ్ధిదారులకి 17,28,220 రూపాయల చెక్కులను నారాయణ అందజేశారు. సీఎంఆర్ఎఫ్ మంజూరుకు సహకరించిన మంత్రి నారాయణకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలియజేశారు. పేదల ప్రభుత్వం 10 కాలాల పాటు ఉండాలంటూ లబ్ధిదారుల బంధువులు ఆకాంక్షించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ కొండంత అండగా నిలుస్తుందని చెప్పారు. అనారోగ్యంతో బాధపడుతున్న పేదల ప్రాణాలకు భరోసా కల్పిస్తుందన్నారు. సిటీ నియోజకవర్గంలో ఏడాదిన్నరలో 325 మందికి 3,32,93,551 రూపాయల చెక్కులను అందజేశామని గుర్తు చేశారు. మాట మీద నిలబడే ప్రభుత్వం మాదని చెప్పారు. ఈ కార్యక్రమంలో incharge mayor Roop Kumar Yadav, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ప్రెసిడెంట్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
అండి, శివరాత్రి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈరోజు నెల్లూరులో సిటీ కాన్స్టిట్యున్సీలో 17 మందికి 17,28,220 రూపాయలు సీఎం రిలీఫ్ చెక్లు ఇవ్వటం జరిగింది. 17,28,220 రూపాయలు ఈరోజు 17 మందికి చెక్కులు ఇచ్చాం. మొత్తం ఇంతవరకు సిటీ కాన్స్టిట్యున్సీలో 325 మందికి 3,32,93,551 కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఇవ్వడం జరిగింది. మరోసారి చెప్తున్నాను, 325 మందికి 3,32,93,551 అంటే సుమారున ప్రతి ఒక్కరికి 1 లక్ష రూపాయలు ఇచ్చింది యావరేజ్న. ఈ విధంగా ఈరోజు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో హాస్పిటల్లో చూపించుకొని ఫైనాన్షియల్గా ఇబ్బంది పడి అప్పుసప్పులో తెచ్చుకొని వాళ్ళు చూపించుకున్నారు. తర్వాత ఇబ్బంది అంటే ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళకి సీఎం రిలీఫ్ కింద ఈరోజు రాష్ట్రంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఎమ్మెల్యేలు తీసుకుపోతే దాన్ని శాంక్షన్ చేస్తున్నారు. అది శాంక్షన్ చేసినందుకు నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వానం. నెల్లూరు నగరం దర్గామిట్టలో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సుందరేశ్వర స్వామివారి ఆలయంలో మరియు మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ భువనేశ్వరీదేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానములలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించు విశేష పూజా కార్యక్రమాలకు ఇదే మా సాదర ఆహ్వానం. నెల్లూరు దర్గామిట్టలో వెలసిన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఫిబ్రవరి 15వ తేదీ ఉదయం 5 గంటలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, గిన్నెభిక్ష, కుంభహారతులు, లింగోద్భవ అభిషేకం మరియు రాత్రి 12 గంటల 30 నిమిషాలకు నంది వాహనంపై స్వామివారి నగరోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. నెల్లూరు మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 9 గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ నిర్వహించనున్నాం. పై రెండు దేవస్థానాల్లో జరిగే అన్ని కార్యక్రమాలకు జిల్లాలోని భక్త మహాశయులు, నగర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందుకోవాలని, తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా సవినయంగా కోరుతూ ఇట్లు మీ శ్రీ ఆల్తూరి గిరీష్ కుమార్ రెడ్డి, శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. AMR constructions, SS constructions, LGR infra, Hyderabad.